కోటపాడు గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో ఈ హెడ్ క్వార్టర్లోని బుడగజంగాల కాలనీ అనేటువంటిది ఉంది ఈ కాలనీలో దాదాపు యాభై మంది ఇక్కడ నివాసం ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది వీళ్ళకి మంచిన సమస్య శాశ్వతంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ కుళాయిలు అనేటువంటివి వేసడం జరిగింది ఒక్క కుళాయి కూడా పనిచేయట్లేదు కుళాయిలన్నీ దిష్టిబొమ్మల్లాగా ఈ రోజు కనిపిస్తున్నాయి మూడు కుళాయిలు ఉన్నాయి మూడు కుళాయిలు కూడా కరెంటు పోతే ఎప్పుడు మంచి నీళ్ళు వస్తాయి ఎప్పుడు మంచి నీళ్ళు రాదు అనేటువంటి పరిస్థితి అక్కడెక్కడికో పంపుచేట దగ్గరికి వెళ్ళి వ్యవసాయ బోర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మంచినీళ్ళు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి శాశ్వతంగా ఈ కుళాయిలు సమస్య పరిష్కారం చేయాలి నీళ్ళు సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతాను రెండోది ఇక్కడ డ్రైనేజ్ అనేటువంటి చాలా అస్తావ్యస్తంగా ఉంది ఈ డ్రైనేజీలో పాప గతంలో పడిపోయి చనిపోయినటువంటి దుస్థితి కూడా కనిపిస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు అందుకని ఈ డ్రైనేజీ కానీ తీగిపోతే వీళ్ళు తీసుకున్నటువంటి కూల్ డబ్బులన్నీ కూడా హాస్పిటల్లో ఖర్చు పెట్టి అనారోగ్యాలు పాలైపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఈ రోజు ఎక్కడికో వెళ్ళి ఏదో అమ్ముకొని పొద్దు ఇంటికి ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి పొద్దు ఇక్కడ పడుకునేటువంటి పరిస్థితి దోమలు చూస్తే చాలా దుర్భరంగా రోజు ఉన్నాయి వాళ్ళకి మలేరియా డెంగ్యూ డేరియా లాంటి అనేకమైనటువంటి రోగాలు ఇక్కడికి వచ్చి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది అందుకని ఇక్కడ మన వర్షం వచ్చినప్పుడు శుక్రవారం నాడు వర్షం వచ్చినప్పుడు కూడా డ్రైనేజీ పొంగిపోయి ఇక్కడ మొత్తం రోడ్డు మీద నుంచి పారిపోతుంటే వాళ్ళు మొత్తం దుర్వాసన భరించలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి కూడా ఉంది అందుకని ఈ ప్రాంతం ఏదైతే ఈ బుడగజంగాల కాలనీ ఉందో దీని పేదలు అనేక కష్టజీవులు జీవులు అనేక ఇబ్బందులు పడేటువంటి పేదలు ఇక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు ప్రభుత్వం ఏమో ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము చేస్తామని చెప్పేసి చెప్తుంది సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తుంది ఎవరో పట్టించుకునే పరిస్థితి అనేది గత ఇరవై నాలుగో తారీఖున గత నెల ఎంపీడీఓ గారికి సమస్యలన్నీ ఒక వింతపత్రం ఇచ్చాం వాళ్ళు కనీసం ఇక్కడికి వచ్చి సెక్రటరీ కానీ ఆ ఎమ్ఎల్డీఓ గారి గారు వచ్చి సమస్యలు ఎలా ఉన్నాయి పరిష్కారం అటువంటిది లేదు వీళ్ళు ఇక్కడ ఎవరో చనిపోతే తప్ప వచ్చేటట్టు లేదు కనిపించలేని పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ ఈ దోమల దోమలు ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేటువంటిది అస్తావ్యాప్తంగా ఉంది డ్రైనేజీ సిస్టాన్ని పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేయకపోతే మేము ఎంపీడో కార్యాలయం దగ్గర వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఆందోళన చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి శాశ్వతంగా ఈ డ్రైనేజ్ సమస్యను పరిష్కారం చేయాలి మంచిన సమస్యను పరిష్కారం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి బుడగజంగా ఉన్నటువంటి ఏదైతే ఈ పేదలు నివాసులు ఉన్నారో వాళ్ళందరి సమస్యలని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీకి ప్రభుత్వ అధికారులు డిమాండ్ చేస్తాం రోగాల నుండి బుడగజంగాల వాసులను కా కాపాడాలి డ్రైనేజ్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి డ్రైనేజ్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి డ్రైనేజ్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి శాశ్వతంగా మంచిన సమస్య పరిష్కారం చేయాలి ఇంటింటికి కొలాయి వెంటలే వెయ్యాలి ఇంటింటి కొలాయి వెంటలే వెయ్యాలి శాశ్వతంగా మంచిని సమస్య పరిష్కారం చేయాలి శాశ్వతంగా మంచిని సమస్యలు పరిష్కారం చేయాలి આયા આયા એય એ તાંરા ઇલ જે અતાર ઇલ દીસન ઇલ દીસન દીસેન આકા આરે મચ્ડે ઉતે દેતી તોડન કોણ બોડે એરિયાલે અચાનક એલા ઉમડો સરોબનલે કિલેગા ઉમડો ને પેસી મે એન્ડિંગ વેટી સટલવા રે મે કારોકલ લીલી પોતું રા સટ

નિકાનું મુનકે હા કે કોટ પાડું તો કાલો ગને છે ઓર અરે પરબકો 이거 <목소리가> 아다이그거 ફોટો <coughs> દે <coughs> மக்கிச்சுக்கிப்பியா ஓ ஓ ஓ और बड़ा ना रे आ रॉट ना रे आ एवेंस लाग ते ओ एवे इ एव हेगरावे ते इदु ओ रे तरी भागे ಕಿನ್ನ ದಿಕ್ಕಿನತ್ತೆ ಅರೇ ಇಲ್ಲಿಗೋ ಆ ರೋಡ್ ಮೇಲೆ ಬಾರ್ ತರ ತಿರುಗಿದೆ ಬಾ ಮುಂದಿಗೆ ಅಚ್ಚಾ ಅಚ್ಚಾ ಬರಕತ್ತಾ ಅಲ್ಲಿ ಬಾರಾ ಹಾ ತಿಳ್ಸತಾ ಇದೆ ಹಾ ಚಲಾಯಿಸಬಹುದು ಇದೆ ಚೆಲ್ಲಾಪರ್ ತಡೆದಿದ್ಮಾರಿ ಹಾ ಪೋರ್ ತಡೆದದಾ ಆ ಫಸ್ಟ್ ರಸ್ತೆ ಅದು ಮಾತಾಡೋಣ ವಿಭ್ರಾಂತಿ ಏನೋ ಇದೆ ನನಗೆ ತಾನೆ ಅಲ್ಲಿ અગલા અલ અલ સેલર કોના તીસકે લેટ જટ જટ ગાય મોસે પાય કે પાય કે તું કોંકા પાય કે લાવું રે દી પાય કે આય Calm, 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 calm. Calab, bedak.